Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి వీడియో, మంచి ప్రాపర్టీ అయితే చూపించడానికి వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వచ్చేసి ఇది 33 ఫీట్ల రోడ్ అనమాట. అక్కడ మన కారు పెట్టిన బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అది జడ్చర్ల నుంచి నాగర్ కర్నూలు కొల్లాపూర్ వెళ్ళే నేషనల్ హైవే అన్నమాట. మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇదే రోడ్డుకు మనకు చుట్టూ కాంపౌండ్ వాల్ వేసుకొని మొత్తం డాంబర్ రోడ్లు, కరెంటు, అన్ని ఫెసిలిటీస్ ఉన్న గ్రామ పంచాయతీ లేఅవుట్. బట్ కాకపోతే అంటే మీకు క్లియర్ టైటిల్, రోడ్లు కూడా 33 ఫీట్ల రోడ్లు ఇచ్చారు, మనకు ఎలక్ట్రిసిటీ ఇచ్చారు. మీరు ఆడ అబ్జర్వ్ చేయొచ్చు, ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టేశారు, దీనికి కరెంటు కూడా ఇమీడియట్ గా ఉంది. ఇంకా పక్కన చూసుకుంటే మీకు ఇక్కడ ఆల్రెడీ ఒకటి స్కూల్ కూడా ఉంది, అది రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే పక్కన కూడా చుట్టూ మొత్తం కూడా ఇల్లే ఉన్నాయన్నమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. సో ఇది మన Jadcherla main new bus stand నుంచి మనకు ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. కాకపోతే జడ్చర్ల మెయిన్ టౌన్ లేదా రైల్వే స్టేషన్ నుంచి తీసుకుంటే మీకు మహా అంటే 2 కిలోమీటర్లే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పక్కనే హాస్పిటల్ కూడా ఉంది అనమాట, పెద్ద హాస్పిటల్ కూడా ఉంది. ఈ పక్కనే గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ అని ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది. ఫ్యూచర్ లో ఇది 4 లైన్స్ హైవే ప్రపోజల్ కూడా ఉందని ఆల్రెడీ అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే ఒక అద్భుతమైన ప్లాట్, ఈస్ట్ సౌత్ కార్నర్. మీరు అబ్జర్వ్ చేయండి, ఇది 33 ఫీట్ల రోడ్డు, ఇది 33 ఫీట్ల రోడ్డు, డాంబర్ రోడ్స్ ఉన్నాయి, పవర్ లైన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు, ఈ స్టోన్ ఏదైతే ఉందో ఈ స్టోన్ నుంచి అక్కడ స్టోన్, ఆ స్టోన్ నుంచి అక్కడ స్టోన్ ఏదైతే ఉందో మనకు ఈ ఎల్లో వేసిన స్టోన్ అనమాట మొత్తం. సో ఇది మొత్తం కూడా ఏంటంటే బాక్స్ షేప్ లో ఉంది. బాక్స్ షేప్ లో మనకేంటంటే 40 by 40 174 గజాల ప్లాటు, 40-40 సైజు లో ఉంది. మంచి జబర్దస్త్ కార్నర్ ప్లాట్ అనమాట. ఇంకెందుకు ఆలస్యం చేస్తారు, వెంటనే నాకు కాల్ చేయండి. మంచి ఆఫర్ లో ఉంది ప్లాటు. మీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఇల్లు కట్టుకోవడానికి కానీ సూపర్ గా పనిచేస్తారు ఫ్రెండ్స్. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.